Raghu Kunche గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లాలోని రాజమండ్రి దగ్గర ఉన్న గాదరాడ అనే గ్రామంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా ఆ చుట్టుపక్కలే గడిచింది. ఆయనకు సంబంధించిన మరిన్ని విషయాలనైతే మనం వీడియోలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోనైతే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మీ పేరండి?
అంటే ప్రి ప్రసాద్ అండి.
ఏమండి?
ప్రసాద్ ప్రసాద్
ప్రసాద్ గారు. రఘు కుంచె గారు పుట్టింది పెరిగింది అంత ఎక్కడేనండి?
ఇక్కడేనండి.
ఎక్కడండి ఇల్లు ఎక్కడ ఉందంటారా?
తను హౌస్
అప్పటి నుంచి ఆ ఇల్లేనండి, ఏమైనా మార్చారా?
అప్పటి నుంచి హౌస్ అండి.
ఆయన పుట్టినప్పుడు ఇల్లు ఎలా ఉందో అలాగే ఉందా? మళ్ళీ ఏమైనా కన్స్ట్రక్షన్ చేయలేదు?
చేయలేదు.
ఎంతమంది అండి వాళ్ళ అన్నదమ్ములు?
ఇంకా అన్నదమ్ములు అంటే ఆయన ఒకరే తెలుసు, మరి మిగతా వాళ్ళు తెలియదండి.
ఉమ్. ఆయన చదివింది ఎక్కడండి?
ఎప్పుడు అది ఇక్కడేనండి.
ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్ అంతా ఎక్కడైనా?
హై స్కూలు మళ్ళీ కోరుకున్నాం
గవర్నమెంట్ స్కూల్ ఇక్కడే
ఇక్కడేనండి.
ఆ?
విలేజ్లో ఉంది.
ఆ.
ఇక్కడేండి పక్కనే
కాలేజ్ వచ్చేసరికి కోరుకొండ అంటారా?
కాలేజీ కోరుకున్నాం.
వస్తా ఉంటారండి ఇక్కడికి?
వస్తాం. మొన్న వాళ్ళ ఫాదర్ పోయారండి, వచ్చారు అందరు
రీసెంట్ గానండి. ఉమ్.
వచ్చారు, ఇక్కడికి వచ్చారు.
వచ్చి వెళ్ళారా? వచ్చినప్పుడు ఉంటారు ఇక్కడ?
ఉంటుందండి, అందరినీ పలకరిస్తారు మంచిగా.
ఇండస్ట్రీలోకి వెళ్ళక ముందు ఇక్కడ ఒక తిరుగుతూ ఉండేవారా? ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారంటారా అప్పట్లో? ఇల్లు ఎక్కడండి?
ఎవరిదండి?
ఆయనది, రఘు గారిది.
ఆయన రావు గారు దాని పక్కనే కదండి. ఈవీ నాయక్ గారు వాళ్ళ బావగారు ఉన్నారు కదా, వాళ్ళ పక్క ఈవీ నాయక్ గారు వాళ్ళ బావగారు కూడా ఈ ఊరే.
తెలియదండి ఇప్పుడు ఈ టర్నింగ్ లోనేనండి? టర్నింగ్ లో రైట్ సైడ్.
టర్నింగ్లో కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత ఉంటుందండి బిల్డింగ్.
మీ పేరు సార్?
నా పేరు దేవన్ నాగేశ్వరం అండి.
దేవన్ నాగేశ్వరరావు గారు.
కుంచారావు గారు మా తమ్ముడు అండి. అతను మా తమ్ముడు బాగా క్లోజ్ అండి.
ఉమ్. చెప్పండి సార్, మీకు తెలిసిన సమాచారం చెప్పండి ఆయన గురించి.
లేదండి, ఆయన చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్నాడండి. మాకు పుట్టిన కూడా మాతో ఉండేవాడు కుర్రాడు. ఇక్కడ చదువుకున్నాడు. నేనంటే బాగా అభిమానం అండి. మా తమ్ముడు అని నేనంటే చాలా ఇష్టం ఉండేవాడు.
ఉమ్.
ఆ తర్వాత సరదాగా మొత్తం సరదాగా ఉండేవాడు అండి. అయితే వాళ్ళ అమ్మగారు సూర్యమ్మ గారు అండి, ఆవిడ నర్సు కింద చేసేదండి అక్కడ. ఆ పక్కన డాబా అండి వాళ్ళు. అయితే తర్వాత తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయారు.
ఎలా వెళ్ళారంటారు హైదరాబాద్? అంటే ఈయన చదువుకున్నారు కదా, అలా ఫ్రెండ్స్ ద్వారా అలా వెళ్ళిపోయారంటారా?
చదువుకుని పాటలు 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 పాడేవాడి, రికార్డులు అప్పుడు పాటలు పాడుతాను.
ఉమ్, అవునండి. ఫస్ట్ లో జెమినీ టీవీలో కూడా యాంకర్ గా చేసేవారులేండి స్టార్టింగ్ లో.
దాని మీద ఇంకా అలా పాటలు పాడుతా హైదరాబాద్ సెటిల్ అయిపోయాడు అనమాట.
ఇప్పుడు ఆ గ్రీన్ బిల్డింగ్ అండి.
ఇది కదండి, ఈ పక్క ఉంటుంది ఈ సైడ్ బిల్డింగ్.
ఆ, వస్తా ఉంటారండి ఇక్కడికి?
మొన్న వచ్చిన నాన్నగారు కార్య కార్యక్రమం కార్యక్రమం నాన్నగారు తలగొడ పెట్టండి.
వాళ్ళ నాన్నగారు పోయారా?
కార్యక్రమం అంతా చేసే దగ్గర ఉంది. ఆ పది రోజులు ఉండి తక్కువ.
వచ్చి వచ్చిన
అయితే వాళ్ళ అక్కగారు ఒక ఉండేవారండి కాకినాడ ఏదో అక్కయ్య గారిది.
ఉమ్,
అయితే ఇంకా అక్కడే బోర్డు వ్యాపారం ఉంది కదా, బిజినెస్ ఉంది కానీ దానికి దాన్ని సంపాదించుకుంటున్నాడు, బాగుంది. ఇంకా వచ్చి పని ఉంది ఇక్కడ, ఇంకేం లేదండి, ఇల్లు ఒకటి ఉంది ఇక్కడ. అంతే.
ఉమ్,
పొలం కట్టేయడం ఇల్లు ఉందండి.
వచ్చినప్పుడు పలకరిస్తూ ఉంటారా మిమ్మల్ని?
అది అందరినీ చాలా క్లోజ్ ఉండేవాడండి, చాలా సరదా ఉండేవాడు అందరూ.
అదే మొన్న కూడా వచ్చారంటున్నారు కదా వాళ్ళ నాన్నగారు పోయినప్పుడు, అప్పుడు మొత్తం మీ అందరితోనూ అంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ కదా మీరు అందరూ కూడా.
వచ్చారండి. ఎక్కడండి ఇక్కడ కార్యక్రమం ఇక్కడ చేశారండి. ఇగో పొయ్యిలే పెట్టి ఇక్కడ ఈ పొయ్యిలే మాడిపోయినండి.
ఆ.
ఇక్కడ భోజనం ఉంది అన్ని పెట్టి ఎక్కడ చేశారండి.
ఉమ్.
అంతా దగ్గర ఉండి సపోర్ట్ చేయలేదండి.
ఎలా ఉండేవారండి చిన్నప్పుడు?
చాలా సిల్లిగా అలర చేస్తాం ఉండేవాడు అతను.
ఆ.
చాలా అలర చేస్తాం ఉండేవాడు అందరితోటి. ఏదో ఇక సరదాగా గొడవ పెట్టుకున్నట్టు ఏదో సరదాగా ఎచ్చడిగా ఉండేవాడండి.
ఉమ్.
ఆడికి కాకి వెంకటరావు కుర్రాడు కౌంట్ కుర్రాడు ఉండి ఆడికి ఈడికి అత్తవాడు పడేది కాదు, ఇద్దరికి గొడవ.
ఉమ్. ఉమ్.
వాళ్ళ సరదాలో కలిసిపోయారు అందరూ. అది సరదాగా ఉండేది. చాలా మంచివాడు కుర్రాడు.
ఉమ్. ఉమ్. ఆ చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తు చేసుకుంటా ఉంటారా మీరు మీరు కలిసినప్పుడు కానీ?
నేనా కానీ నాకు బాగా గుర్తు, నాకు బాగా గుర్తుందండి, నాకు బాగా గుర్తుంది.
ఆ.
చాలా నన్ను అన్నయ్య అనేది ఒకటి కాదు, మా తమ్ముడు పేరు అలా ఉండేది. మా తమ్ముడి పేరు రామచంద్రరావు అండి, నా పేరు నాగేశ్వరరావు.
ఉమ్.
నాన్నముత్తారు అబ్బాయి నేను.
ఉమ్.
ఎలాగంటే ఆయన తెలిసిపోయాను.
ఎక్కడ ఆయన చదివింది ఎక్కడండి? ఎలిమెంటరీ స్కూల్?
ఎక్కడండి ఇక్కడ ఇక్కడే ఎదరు ఇది ఎదురు ఉంది కదండి, గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, ఇది ఇక్కడ పక్కనంతా అదే అండి, పదో తరగతి దాకా ఉందండి.
ఎలిమెంటరీ స్కూల్ ఉందండి ఇక్కడ? ఉహుం. అటు లెఫ్ట్ సైడ్ ఉందా? ఉమ్. ఉమ్.
ఇంకా అక్కడి నుంచి పెద్దోళ్ళు అయిపోయాం, పెళ్ళి అయిపోయి ఇంకా అక్కడి నుంచి ఆయనేమో అందరూ ఇక్కడ ఉండేవారు.
అదేలే అదేలే. బాగా చిన్నతనంలో అయితే ఒక సెలవుల్లో కానీ లేకపోతే ఇక్కడ చదువుకున్నప్పుడు కానీ కొంచెం ఆడుకుంటా ఉండేవారు.
ఇంకా అత్తమాట ఇది కోతి అసలు వేసేవాళ్ళు అంతా. ఇంకా ఆడవాళ్ళు తిరుగుతాం అలాగే అలాగే చిల్లిగా ఉండేది అనమాట.
ఉమ్.
ఇంకా అది ఇచ్చిన ఇచ్చిన తిరిగేవాళ్ళం. ఇంకా అక్కడ కొడుకు పెద్ద పెళ్లి చేశారు మా మట్టి వాళ్ళు అన్నట్టుగా ఆయన అయితే మాత్రం చాలా
ఇప్పుడు ఇక వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఇద్దరు చనిపోయారు.
కాలం చేశారండి.
ఉమ్.
అమ్మగారు ముందు కాలం చేశారు.
మరి ఆ ఇంట్లో ఎవరు ఉంటారండి?
ఎవరు ఉండలేండి, ఖాళీగానే ఉంది. ఈ మధ్యన పాడైపోతే బాగా చేయించారు.
ఉమ్.
ఎవరు ఉండక ఎవరికి అద్దె కట్టేవారు వాళ్ళు, ఎవరు అడుగుతారు కానీ ఎవరండి వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది పని ఉంది వాళ్ళకి అద్దె కట్టగా అలా పాడైపోయి.
ఉమ్. ఇల్లు ఎక్కడ అన్నారు? ఈ అప్పుడు ఆ కొబ్బరి చెట్టు దగ్గర.
ఆ రేగుల చెట్టు ఉందండి, ఆ పెయింట్లు కాపాడుతుందండి, ఆ పూల చెట్టు కాపాడుతుందండి.
ఆ. అవునండి అవునండి.
ఆ పూల చెట్టు తిన్నగా ఉన్న ఇల్లు ఆడదు.
అది ఈ పూల చెట్టు ఎలు- పసుపు కలర్ పూల చెట్టు ఆపోజిట్ లో ఉందా?
దాని తిన్నగా ఉన్న ఇల్లు అండి.
ఆహా. డబుల్ డబుల్ స్టేర్ అండి.
ఇంకా మామూలు సింగల్ అండి, సింగల్ అయితే అది అయితేనేమో నా చిన్నాన్నగారిదండి ఇల్లు, మున్షి గారు.
ఉమ్. ఆ.
ఆయన మనిషి గారు, ఈయనేమో లాగే చదివిన అందరు చదువుకున్నాడు అండి వాళ్ళు.
ఉమ్, ఉమ్.
నలుగురు బెదర్స్ అండి వాళ్ళు, నలుగురు బెదర్స్ కూడా ఎదురు పక్కల పొలం ఉందండి బాగా.
ఉమ్.
అది కానీ గోడగడి బోర్డు కాపాడుతుంది తమ్మనికే, తమ్మని బోర్డు కాపాడుతుంది చూడండి.
ఏమండి? ఆ. అవునండి అవునండి.
అది గోడ అదే అదే నా ప్రహరీ కూడా, ఆ ప్రహరీ కూడా అదే వాళ్ళదే.
ఆహా, ఆ గోడ ఉన్నదేనా? అదే ఆ కొబ్బరి చెట్టు.
ఆ చెట్లు అన్నీ ఉన్నాయి వాళ్ళ దాంట్లో ఉన్నాయి.
ఆహా.
ఆ కొబ్బరి చెట్లు మామిడి చెట్లు అన్నీ వాళ్ళేయండి అవి.
అదేలేండి.
అదే సెంటర్లో హాస్పిటల్ ఉన్న వాళ్ళ అమ్మగారు నర్సు గారు అండి, అక్కడ హాస్పిటల్ ఉంది అనమాట.
ఆ, ఆ.
అక్కడి నుంచి అది కట్టింది. అయినా గోడ మీద ప్రహరీ కూడా అదే బిల్డింగ్.
అవునండి అవునండి. ఓకే సార్, ఓకేనా?
ఇది ఇదంతా ఈ కుటుంబాలన్నీ ఆలేనండి కుంచేవారు.
ఉమ్, ఉమ్.
ఈ ఇల్లు వాళ్ళు ఇల్లు బాగా పెద్దండి ఊళ్ళో మూతవారు ఇల్లు.
పెద్ద కుటుంబమేనండి? ఉమ్. ఉమ్.
ఒక్కొక్కటి రెండు వందల ఎకరం మూడు వందల ఎకరం. ఇంకా అతను అంటే చెప్తాను నేను గురించి మనం చెప్ప చిన్న అబ్బాయి అండి.
ఉమ్. ఉమ్. ఓకే సార్, thank you అండి.
లేదండి మంచి.
ఈ యూట్యూబ్ ఛానల్ కోసం మన Raja Telugu Vihari అని యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. దాంట్లో కొంచెం ఇలా మన పల్లెటూరులో నుంచి ప్రముఖులైన వాళ్ళు చూపిస్తూ ఉంటాం అన్నమాట వీడియోలు.
ఇంకా అండి ఇంకేమైనా మర్చిపోయానా?
నేనంటే ఫ్యాన్ బండి, నేనంటే ఫ్యాన్ వాడికి.
ఉం. ఉం.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight.